ఈ దినాన్ని ఒక మంచి పాఠం నేర్చుకుందాం మనము. అంశం ఏమిటంటే సంఘము పరిశుద్ధపరచబడినటువంటి వారు. పాఠ పాఠం పేరు ఏంటంటే అంశము సంఘము పరిశుద్ధపరచబడినటువంటి వారు. మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే దేవుడు సంఘానికి ఒక ప్రత్యేకత ఇచ్చాడు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు. మనము ఆలోచించిన రీతిగా దేవుడు సంఘాన్ని గురించి అలా ఆలోచించట్లేదు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు. మనం ఒకసారి చూసినట్లయితే ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం మనం చూసినట్లయితే, ఎఫెసీ రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనం మనం చూసినట్లయితే, పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తాను అప్పగించుకొనెను. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే సంఘాన్ని దేవుడు పరిశుద్ధపరచబడిన పరిశు యేసు ప్రభు ద్వారా పరిశుద్ధపరచబడడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధత అనగానేమి మనం నిర్వచనం మనం ఒకసారి చూసినట్లయితే ప్రత్యేకింపబడుట. పరిశుద్ధాత్మ పరిశుద్ధత అనగానేమంటే ప్రత్యేకింపబడుట. మరి ఎవరు పరిశుద్ధులు? మరి మనం ఒకసారి చూసినట్లయితే దేవుడు పరిశుద్ధుడు, యేసు ప్రభు పరిశుద్ధుడే. ఈ భూమి మీద ఎవరు పరిశుద్ధులు అంటే దేవుడు పరిశుద్ధుడు, క్రీస్తు ప్రభు వారు పరిశుద్ధ పరిశుద్ధుడే. మనం ఒకసారి లేఖనాలు మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఆరో అధ్యాయము యెషయా గ్రంథము ఆరో అధ్యాయము, యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం మనం చూసినట్లయితే, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని, పరిశుద్ధుడు సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో ప్రతి గానములు చేయుచుండిరి. ఇక్కడ చూసినట్లయితే దేవుడు పరిశుద్ధుడని మనం చూడగలుగుతున్నాం. అదేవిధంగా మనం చూసినట్లయితే యోహాను రాసినటువంటి సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం చూసినట్లయితే, యోహాను రాసినటువంటి సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం చూసినట్లయితే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యం చెప్పిన ఎడల మీరెందుకు నమ్మరు? అంటే ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే సంఘము పరిశుద్ధపరచబడినటువంటి వారని ఆలోచన చేసాం. పరిశుద్ధ అనగానే ఏమిటి? ప్రత్యేకింపబడుట. ఎవరు పరిశుద్ధులని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు పరిశుద్ధుడు, తన కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు పరిశుద్ధుడని మనం ఆలోచన చేద్దాం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన నీతి క్రియలే చేశాడండి భూమి మీద. ఏ చెడ్డ పని చేయలేదండి, ఏ చెడ్డ పని చేయలేదండి. దేవుడు పరిశుద్ధుడు. దేవుడేం పక్షపాతి కాదండి. చోట్ల నుండి బాణములేసి చంపేసేటువంటి వాడు కాదండి. లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వాడు కాదండి. లేకపోతే చేసుకున్నటువంటి భార్యని అవమానించేటువంటి వాడు కాదండి. అటువంటి స్థాయి కాదండి దేవుడిది. లోకంలో అలా ఆలోచన చేస్తున్నారండి. దేవునికి ప్రత్యేకమైనటువంటి స్థానం దేవుడు ఎవరంటే పరిశుద్ధుడు. ఆయన నీతి క్రియలే చేస్తాడు. అయితే మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనం మరి మనల్ని పరిశుద్ధపరచవలసిన అవసరం ఏంటండి? అది మొదటి పాయింట్ మనం చూసినట్లయితే మనల్ని పరిశుద్ధపరచవలసినటువంటి అవసరం ఏదండి? మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే దేవుడు మనల్ని ఎలా ఉన్నాడంటే, మొదటి అధ్యాయం రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగు ఆరు వచనాలు చూసినట్లయితే, ఎట్లా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహింపన తన కృమ కృపాకీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చెప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడకుంపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునెను. అంటే పరిశుద్ధంగా ఉండాలని తండ్రి అయినటువంటి దేవుడు నిన్ను నిన్ను నన్ను గురించి ఎలా ఆలోచన చేశాడంటే జగత్ పునాది వేయబడకుండే నిర్ణయించుకున్నాడు. ఎలా ఉండాలని? పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని దేవుడు ముందుగానే ఆలోచన చేసుకున్నాడని. మనల్ని అందరూ కూడా ఎలా సృష్టించాడంటే పరిశుద్ధం కలిగినటువంటి వ్యక్తులుగానే సృష్టించాడు. పాపం చేసేటువంటి వ్యక్తిగాను, వ్యభిచారం చేసేటువంటి వ్యక్తిగాను, దొంగతనం చేసేటువంటి వ్యక్తిగాను, అబద్ధాలు ఆడేటువంటి వ్యక్తిగాను దేవుడు నిన్ను నన్ను అలా సృష్టించలేదండి. పరిశుద్ధ పరిశుద్ధంగానే మనల్ని సృష్టించాడండి. మనం ఒకసారి చూసినట్లయితే ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఏడాధ్యాయము ప్రసంగి గ్రంథము ఏడాధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూసినట్లయితే, ప్రసంగి గ్రంథము ఏడాధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, ఇది ఒకటి మాత్రమే కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన కానీ వారు ఈ విధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. అంటే దేవుడు మానవాళిని ఎలా సృష్టించాడంటే పరిశుద్ధులుగానే ఉండడానే ఉంచాడు. అయితే మన పాత పాత నిబంధన కాలంలో కూడా చూసినట్లయితే, ఇశ్రాయేలు కాలంలో కూడా మనం చూసినట్లయితే, ధర్మశాస్త్ర కాలంలో కూడా మనం చూసినట్లయితే, నిర్గమకాండము నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చూసినట్లయితే, నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చూసినట్లయితే, మరియు యెహోవా వారి మీద పడకుండునట్లు యెహోవా యొద్దకు చేరు యాజకులు తమ్మును తామే పరిశుద్ధపరచుకొనవలెనని మోసే మోషేతో చెప్పగా, ఇక్కడ మనం చూసినట్లయితే ఇశ్రాయేలు నాయకుడు ఎవరంటే మోషేని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి. యాజకుల ఎవరైతే దేవుని పని చేస్తున్నారో వారు ఎలా ఉండాలంటండి? పరిశుద్ధంగా ఉండాలంటండి.
అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు. పాపం చేయనటువంటి వ్యక్తిగా దేవుడు ఉండాలని ఆలోచన చేశాడు పాత నిబంధన కాలంలోనే. ఎవరంటే యా యాజకులు, దేవుని యొక్క పని చేసేటువంటి వారు ఎలా ఉండాలంటే పరిశుద్ధపరచబడినటువంటి వారుగా ఉండాలంటున్నాడు. అంతేకాదు మనం ఒకసారి చూసినట్లయితే లేవేకాండము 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 ఇరవై అధ్యాయము ఇరవై ఆరు వచనం మనం చూసినట్లయితే, లేవేకాండము ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనం చూసినట్లయితే, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధుడును, మీరు నా వారై ఉండినట్లు అన్యజనులను మిమ్మల్ని ఏర్పరచుతని అంటున్నాడండి. ఇశ్రాయేల్ని ఎలా ఉండమంటున్నాడంటే పరిశుద్ధులై ఉండాలి. నేను ఎటువంటి వాడినంటే పరిశుద్ధుణ్ణు, మీరు నా వారై ఉన్నారు, అన్ని జనుల నుండి మిమ్మల్ని ఏర్పరిచితిని. అన్ని జనులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. దేవుని సన్నిధానంకి వెళ్ళేటువంటి వాడు కానీ, ఏ ఒకవేళ గుడికి వెళ్ళేటువంటి వాడు కానీ, వాడు త్రాగుతూ ఉంటాడో, తిరుగుతూ ఉంటాడో, అన్ని చేస్తూ ఉంటాడండి. స్మోకింగ్ చేస్తూ ఉంటాడో, డ్రింకింగ్ చేస్తూ ఉంటాడో, అన్ని పనులు చేస్తూ ఉంటాడండి. కానీ ఇశ్రాయేలు ప్రజలకి ఏమంటున్నాడంటే ఇక్కడ, ఇదిగో మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో నాతో సహవాసం కలిగి ఉండాలంటే మీరు పరిశుద్ధులై ఉండవలెను. నేను ఎవరితో సహవాసం చేస్తానంటే పరిశుద్ధులతోనే సహవాసం చేస్తాను. నేను ఎటువంటి వాడిని చెప్పుకుంటున్నాడు ఇక్కడ. దేవుని యొక్క గుణాన్ని గురించి మాట్లాడుతున్నాడండి. తండ్రి అయినటువంటి దేవుడు ఏమన్నాడు, నేను ఎటువంటి వాడినంటే పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, మీరు నా వారై ఉండినట్లు. ఆయన వారమై ఉండాలంటే మనం కూడా ఎలా అంటే పరిశుద్ధులుగానే ఉండాలి. అన్ని జనుల నుండి మిమ్మల్ని ఏర్పరచుకుంటుని. ఎలా ఏర్పాటు చేసుకున్నాడంటే అన్ని జనుల నుండి ఏర్పాటు చేసుకున్నాడంట. అంటే పాత నిబంధన కాలంలో మనం చూసినట్లయితే పంతొమ్మిదో అధ్యాయము నిర్గమకాండ లేవ్యకాండము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం చూసినట్లయితే, లేవ్యకాండము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం మనం చూసినట్లయితే ఏం కనపడుతుందండి? మనం చూసినట్లయితే, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ మీ దేవుడైన యెహోవానకు నేను పరిశుద్ధుడై ఉన్నాను. అంటే గ్రంథం ఎక్కడ బోధించినప్పటికీ, బైబిల్లో ఏ లేఖనాలు చూ చూసినప్పటికీ పరిశుద్ధులుగా ఉండాలనే బోధించిందండి. మనం ఒకసారి చూసినట్లయితే ఇరవై ఆరు వచనం కూడా మనం చూసినట్లయితే, లేవే కాండము ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనం మనం చూసినట్లయితే అక్కడ కూడా ఏం చెప్తుందంటే పరిశుద్ధులై ఉండాలనే చెప్తుందండి.
అయితే మనం ఒకసారి చూసినట్లయితే దిన దినవృత్తాంతాలు రెండో గ్రంథము, దినవృత్తాంతాలు రెండో గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం మనం చూసినట్లయితే, వారికి ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులారా నా మాట ఆలకించుడి, ఇప్పుడు మీరు ప్రతిష్ఠించుకుని మీ పితరులైన దేవుడైన యెహోవా మందిరకు ప్రతిష్ఠించిన పరిశుద్ధ స్థలముల నుండి నిషిద్ధ వస్తువులన్నిటినీ బయటికి కొనుపోవుడి అంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరంటే లేవీలు ఎవరంటే యాజకులండి. దేవుని యొక్క మందిరంలో ఎలా ఉండాలంటే పరిశుద్ధంగానే ఉండాలి. నిషిద్ధమైనటువంటి అంటే దేవుడు అసహించుకునేటువంటి ఏ చెడ్డ చెడ్డ లక్షణాలు ఏమీ లేకుండా తొలగించుకోవాలంటండి. చెడ్డ లక్షణాలన్నీ కూడా తొలగించుకోవాలంటండి. అందుకని ఇక్కడ మనం చూసినట్లయితే అంటే గ్రంథంలో ఎక్కడైనా చూసినా ఎలా ఉండాలని బోధించిందంటే దేవుని యొక్క పిల్లలు పరిశుద్ధంగానే ఉండాలని బోధించిందండి లేఖం. అయితే మానవులు అందరూ ఏమైపోయారండి? అపరిశుద్ధులు అయిపోయారు. సృష్టింప దేవుడు మానవుల్ని ఎలా సృష్టించాడంటే యథార్థవంతులుగా నీతిమంతులుగానే సృష్టించాడు. వాళ్ళు ఎలా ఉండాలని ఆలోచన చేశాడంటే పరిశుద్ధులు నిర్దోషులై ఉండాలని సృష్టించాడు. గ్రంథంలో ఎలా చూశాడంటే పరిశుద్ధులుగా ఉండాలని లేఖనాల ద్వారా బోధించాడు. మానవులు అందరూ ఏమైపోయారంటే ఏమైపోయారంటే పాపం చేసినటువంటి వ్యక్తులుగా అయిపోయారండి. మనం ఒకసారి చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూసినట్లయితే, రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూసినట్లయితే, ఈ హేతువు చేత వారు తమ హృదయములను దురాశలను అనుసరించి తమ శరీరముల పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతగా అప్పగించెను. అంటే పాపం చేసినటువంటి వ్యక్తిని దేవుడు లోకంలో ఒక అధిపతి ఉన్నాడు, అతనికి అప్పగించేశాడంటే, ఆయన అప్పగించేశాడంటండి. అంతేకాదు మనం చూసినట్లయితే రో అంటే మానవుడు ఎందుకు పరిశుద్ధపరచబడవలసి వచ్చిందంటే పాపి అయిపోయాడు. పాపి అందరూ కూడా ఏమయ్యారు? పాపులు అయిపోయారు. అందుకనే రోమపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చూసినట్లయితే, రోమపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనము, ఎలా అనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపవరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. పాపం వల్ల ఏమొచ్చిందంటే మరణం వచ్చిందండి.
అందరూ కూడా పాపం చేసి ఏం చేశారండి? దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారండి. మూడో అధ్యాయం రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చూసినట్లయితే అందరూ ఏమైపోయారండి? దేవుడు అనుగ్రహించి మహిమను పాపం వలన దేవుడు ఇచ్చేటువంటి మహిమను పొందలేకపోయారండి. అంతేకాదు మనం చూసినట్లయితే రోమాపత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం చూసినట్లయితే, రోమాపత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం చూసినట్లయితే, దుర్నీతి చేత సత్యం అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము బయలుపరచబడుచున్నది. అంటే అంటే స్వార్థం కొరకు, బ్రతుకుదేరు కొరకు సత్యాన్ని అడ్డగించేటువంటి వారు. ఎలా క్రీస్తు సంఘం పాడైపోవడానికి కారణం ఏంటంటే బ్రతుకుదేరు కొరకు. అయ్యా ఎలా ఉంటే మేము బతకలేమయ్యా, ఎలా ఉంటే మేము జీవించలేమయ్యా అంటున్నారు. కానీ గ్రంథం ఏం చెప్తుందో, నువ్వు ఎలా జీవించినట్లయితే దేవుడు ఇచ్చినటువంటి సంఘానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చాడండి. సంఘాన్ని ఎలా చూడాలంటే పరిశుద్ధపరచబడినటువంటి వారిగానే చూడాలంటున్నాడు. ఆ సంఘంలో నువ్వు ఉన్నట్లయితే పరలోకం ఇస్తానని చెప్పాడు. అందుకనే మానవుడు అందరూ కూడా ఎలా ఉన్నారంటే అపరిశుద్ధులు అయిపోయారండి, పాపం చేసినటువంటి వ్యక్తులు అయిపోయారండి. మరి దేవుడు పరిశుద్ధపరచడానికి ఒక ఏర్పాటుని ఏర్పాటు చేశాడండి. మనం ఒకసారి చూసినట్లయితే యోహాను రాసిన యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము పదహారు వచనం చూసినట్లయితే, యోహాను రాసినటువంటి సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం అండి. యోహాను రాసినటువంటి సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం, మూడో అధ్యాయం పదహారు వచనం మనం చూసినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినందు విశ్వాసించువాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. అంటే దేవుని యొక్క పాత్ర మనం చూసినట్లయితే మనల్ని దేవుడు పరిశుద్ధులుగా ఉండాలని ఆలోచన చేశాడండి. గ్రంథం ద్వారా అనేకమైన లేఖనాలు బోధించాడండి. మనం ఏమైపోయాంటే పరిశుద్ధ అపరిశుద్ధులమైపోయామండి. కానీ దేవుడు పరిశుద్ధపరచడానికి ఏం ఏర్పాటు చేశాడంటే, లోకం ఎంతో ప్రేమిస్తున్నాడు కనుక తన కుమారుడైనటువంటి యేసు ప్రభు ద్వారా నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. అంతేకాదు మనం ఒకసారి చూసినట్లయితే పేతురు రాసినటువంటి పత్రిక రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం అండి. మూడు తొమ్మిది.
పేతురు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం అండి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గుర్చి ఆలస్యం చేయవాడు కాడు కాడు గాని ఎవడను నశింపక ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవాలని దేవుడు కోరుచున్నాడు. మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. దేవుడు ఉన్నటువంటి కోరిక అంటే ఎవరు కూడా నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదండి. అందరూ అంతటా మారు మనసు పొందాలి. దేవుని యొక్క ఆలోచన చూడండి. మనమందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు సృష్టిస్తే మనం ఏమైపోయింది? అపరిశుద్ధులమైపోయాడు. అయినప్పటికీ దేవుడు లోకంలో ఎంతో ప్రేమించి ఆ లోకంలో ఉన్నటువంటి మనుషుల కొరకు తన కుమారుని పంపించి నిత్య జీవాన్ని ఇచ్చాడని మళ్ళా అవకాశం. అంతేకాదు ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు, అలా ఆలోచన దేవుడు ఉన్నటువంటి వారి కొరకు ఎవరు కూడా నశించిపోవడం ఇష్టం లేదంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఎవరు కూడా నశించిపోవడమే, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. అందుకనే అంత ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కనుక ఇక్కడ యేసు ప్రభుని తన కుమారుడని యేసు ప్రభుని పంపించాడు. మన మీద అంత ప్రేమ ఉన్నది కనుక మనమందరూ కూడా ఎవరు నశించిపోకూడదని నిశ్చయించుకున్నాడు కనుక యేసు ప్రభుని భూమి మీదకి పంపించాడు. మనం ఒకసారి చూసినట్లయితే హెబ్రీ రాసినటువంటి పత్రిక హెబ్రీ రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము పదో వచనం అండి. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పదో వచనం అండి. పదో అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడి చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. అంటే యేసు ప్రభు మనందరి కొరకు ఒక్కసారే బలియాగమైపోయాడు. శరీరాన్ని ఒక్కసారే అర్పించేశాడు. విలువైనటువంటి శరీరం అండి, పాపం లేనటువంటి వ్యక్తి అండి ఆయన. కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు బలియాగమైపోయాడు ఒకే ఒక్కసారి. ఇవాళ సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి సిలువ వేసేస్తున్నారు, చంపేస్తున్నారు. మనందరి పాపం కొరకు యేసు ప్రభు వారు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఉన్నటువంటి వారు ఎవరు నశించిపోకూడదని దేవుడు ఆలోచన చేశాడు. అందుకనే యేసు ప్రభుని ఈ లోకాన్ని పంపించేయమన్నాడు. యేసు ప్రభు యొక్క మరణం ద్వారా శరీరం ఒక్కసారి అర్పింపబడి చేత మనమందరం కూడా పరిశుద్ధపరచబడ్డామంటాడు యేసు ప్రభు ద్వారా మాత్రమే.
ఎవరైనా పరిశుద్ధపరచబడాలంటే దిక్కు మొక్కు ఎవరంటే యేసుప్రభు. అందుకని యేసుప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడో కూడా వెళ్ళడు. అందుకనే యేసుప్రభు ద్వారా ఇక్కడ పరిశుద్ధపరిచేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేశాడు. విలువైనటువంటి వ్యక్తి వచ్చి మన కొరకు ఏం చేశాడంటే ఒక్కసారి మనందరి పాపల నిమిత్తము తన శరీరాన్ని బలియాగం చేశాడు. ఆ బలియాగం ద్వారా మనమందరం కూడా పరిశుద్ధపరచబడ్డామంటాడు. పరిశుద్ధపడ్డామని. అంతేకాదు, హెబ్రీ రాసినటువంటి పత్రిక పదమూడు అధ్యాయము పదమూడు అధ్యాయం పన్నెండు వచ్చిన మనం చూసినట్లయితే, హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము పన్నెండు వచ్చిన మనం చూసినట్లయితే, కావున యేసు కూడా తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని ఎలుట శ్రమ పొందును అన్నాడు. అంటే యేసు ప్రభు యొక్క రక్తం కూడా ఆయన శరీరము పరిశుద్ధపరచబడినటువంటి కార్యక్రమం చేసిందండి. ఆయన కార్చినటువంటి రక్తం కూడా నిన్నేం చేస్తుందంటే పరిశుద్ధపరచబడుతుందండి. అందుకనే మనమందరం కూడా తన కుమారుడైన యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడి సంఘము తన ఎదుట ఎలా ఉండాలని ఆలోచన చేస్తున్నాడు. పరిశుద్ధమైనటువంటి జనంగా, నిర్దోషమైనటువంటి జనంగా తాను ఎదుట నిలబెట్టుకోవాలని ఆలోచన చేస్తున్నాడని. అందుకని యేసు ప్రభుని లోకాన్ని పంపించాడు. దేవుడు ఎంత సంఘాన్ని ప్రేమించాడు చూడండి, ఎంత ఆలోచన అండి. సంఘానికి ఇచ్చినటువంటి స్థానాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలండి. సంఘము ఆ చులకనగా మాట్లాడేది. సంఘం దేవుడు ఏ స్థాయిలో చూస్తున్నాడంటే సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా క్రీస్తు బాప్తిసం పొందినట్లయితే క్రీస్తు యొక్క రక్తంలో మీరు పరిశుద్ధపరచబడినటువంటి వారు, అటువంటి స్థానాన్ని ఇస్తున్నాడు మనకి. దేవుడు ఎంత ఆలోచన కలిగి ఉన్నాడండి. ఏ మనుషుడు కూడా నశించిపోవడానికి ఇష్టం లేదండి. కానీ తన కుమారుడైన యేసు ప్రభుని ఏర్పాటు చేశాడండి. ఆయన వచ్చి ఏం చేస్తున్నాడంటే మళ్ళీ అందరూ కూడా పరిశుద్ధపరిచాడండి ఈ లోకంలో. ఒట్టినే కాదండి, వెల చెల్లించాడండి. తన శరీరాన్ని మనందరి కొరకు బలియాగం చేశాడండి. ఆ శరీరంలో యవన కాలంలో ముప్పై మూడున్నర సంవత్సరంలో మనందరి కొరకు యవన కాలం చిందించాడండి, రక్తం చిందించాడు. ఆ రక్తము పరిశుద్ధపరిచిందండి మనల్ని అందరూ కూడా.